Hello everyone, welcome back to my channel. Hyderabad Sainikpuriలో three BHK duplex house అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇదేనండి హౌస్. ఇప్పుడు ఈ హౌస్ డీటెయిల్స్, ప్రైస్, Location అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి, పార్కింగ్ స్పేస్ ఇదంతా. ఈ హౌస్ వచ్చేసి టోటల్గా వన్ థర్టీ త్రీ square yards అయితే వచ్చిందండి. టోటల్ డైమెన్షన్స్ వచ్చేసి థర్టీ బై ఫార్టీ డైమెన్షన్స్లో అయితే ఉంది. అండ్ అలాగే టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో అయితే వచ్చిందండి టోటల్ built up area. ఇది వచ్చేసి టోటల్గా హాల్ స్పేస్ అండి, ఎంట్రన్స్ అనమాట. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఇదంతా కూడాను గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బెడ్రూమ్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ అయితే వచ్చాయండి, హాల్ స్పేస్. ఇది వచ్చేసి మనకి సైనిక్పూరిలో అయితే ఉంటుంది డూప్లెక్స్ హౌస్. వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉందండి. వన్ థర్టీ త్రీ square yards అయితే వచ్చింది. టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో అయితే వచ్చిందండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంది. ఇదంతా కూడా hall space, dining area space అండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. బెడ్రూమ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇది వచ్చేసి త్రీ బిహెచ్కే డూప్లెక్స్ హౌస్ అండి. ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ చూసాం కదా, నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అండి. టూ బెడ్రూమ్స్ అయితే వచ్చాయి. అండ్ అలాగే పూజ గది అయితే వచ్చిందండి. నెక్స్ట్ బాల్కనీ స్పేస్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఇంకా టెర్రస్ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి Location వచ్చేసి హైదరాబాద్ సైనిక్పూరిలో అయితే ఉందండి ఈ డూప్లెక్స్ హౌస్ సేల్కి. అండ్ అలాగే ఈ హౌస్కి ప్రైస్ వచ్చేసి one point four five C R అండి. ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తానండి, చెక్ చేయండి. కొనుక్కోవాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. హైదరాబాద్ సైనిక్పురి సైడ్ ఎవరైతే హౌస్ కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి అండి. చూసారు కదా, ఇది వచ్చేసి బాల్కనీ స్పేస్ అనమాట.
చూసారు కదండి. నెక్స్ట్ ఇంకా టెర్రస్ చూద్దాం. ఇది వచ్చేసి రెడీ టు మూవ్ ప్రాపర్టీ అండి. న్యూ కన్స్ట్రక్షన్ అనమాట. ఇది న్యూలీ కన్స్ట్రక్షన్. టోటల్గా వన్ థర్టీ త్రీ square yards అయితే వచ్చిందండి. ఇదంతా కూడా టెర్రస్ అనమాట. చూసారు కదా, ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే ప్రజెంట్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ అలాగే హైదరాబాద్లో మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you.